ఓం నమో వారాహిదేవి నమో నమః, శ్రీమాత్రే నమో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారాహి నవరాత్రుల్లో 5వ రోజు పూజ ఏ విధంగా చేసుకున్నానో చూసేసుకుందామా. ఈ రోజైతే ఇక్కడ అమ్మవారికి దద్దోజనం ప్రిపేర్ చేస్తున్నాను. దానిలో భాగంగా ముందుగా బియ్యాన్ని నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కుని ఇలా రైస్కి రెడీ చేసుకుంటున్నాను. తర్వాత ఈరోజు అమ్మవారికి వరిపిండి దీపం అనమాట. ఈరోజు అమ్మవారు శ్వేతవారాహిదేవి అవతారంలో దర్శనమిస్తున్నారు మనకి. దాని గురించి నేను వైట్గా ఉండే ప్రసాదం చేయాలని చెప్పి ఈరోజు దద్దోజనం చేస్తున్నాను. అలాగే వరిపిండితో దీపం పెడుతున్నాను. కొద్దిగా చిటికెడు పసుపు, చిటికెడు బెల్లం వేసి ఆవు పాలతో ఇలా కొద్దిగా ఆవు పాలు వేసి కొంచెం వాటర్ పోసి ఇలా దీపాన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ ప్రమిదలా చేసుకున్నదేమో ఇంట్లో వారాహి అమ్మకి చేయడానికి, మిగతా రెండు టెంపుల్ తీసుకెళ్ళడానికి. ఇది దద్దోజనానికి పోపు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత పోపు ఎలా వేసుకున్నానో చూపిస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. మీరు చేసుకునే ప్రసాదం క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. నేను కొద్దిగానే చేస్తున్నాను కాబట్టి అన్నీ కొంచెం కొంచెంగానే వేస్తున్నాను. మిరియాలు ఉంటే అల్లం కూడా యాడ్ చేసుకోండి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. తర్వాత కరివేపాకు వేసి ఇలా కలిపేసి పక్కన పెట్టుకుని కొంచెం వేడిగా ఉన్నప్పుడే చిన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ యాడ్ చేశాను. అమ్మవారికి క్యారెట్ అంటే ఇష్టం కదా, అందుకనేది దుంపలంటే ఇష్టం, క్యారెట్ అనే కాదు ఏ దుంపైనా అమ్మవారికి దుంపలంటే ఇష్టం. అలాగే చలివిడి చేసి పెట్టుకున్నాను. అలాగే అమ్మవారికి నిత్యం చేసుకునే ప్రసాదంలో భాగంగా క్షీరాన్నం, ఇక్కడ దద్దోజనానికి రైస్ కూడా వండేసి ఉడికించి పక్కన పెట్టుకున్నాను. చల్లారిన తర్వాత పోపు పెరుగు యాడ్ చేస్తానన్నమాట. ఈరోజు ఇంటి దగ్గర పూజ కన్నా ముందు గుడిలోనే అమ్మవారికి పూజ చేసుకున్నాను. సోమవారం సప్త సోమవారాలని చెప్పి పాలకొల్లు క్షీరారామలింగేశ్వర స్వామి టెంపుల్లో ఈ మహత్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. కిటకిటలాడిపోయింది గుడి అంతా కూడా. స్వామివారి గుడి చుట్టూ సప్త ప్రదక్షిణలు చేసి స్వామివారి హారతి కోసం వేచి ఉన్న భక్తులు ఇంతకుముందు మీరు చూసిన వాళ్ళంతా. ఇక్కడ లక్ష్మీదేవిని కూడా దర్శనం చేసుకుని గోత్రనామాలు చదివించుకుని అమ్మవారి ఆశీర్వాదాన్ని అయితే తీసుకుంటున్నాము. మీరందరూ కూడా అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాను. పాలకొల్లు చుట్టుపక్కల గ్రామంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కూడా ప్రతి సోమవారం సప్త సోమవారాలు వ్రతం అనేది మొదలుపెట్టారు. ఇది 5 వారాలు పూర్తి చేసుకుంది. నాకైతే ఇది మొదటి వారమే కుదిరింది. మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ అవకాశాన్ని వదులుకోకుండా సాయంత్రం 5:30 నిమిషాలకి ఈ కార్యక్రమం మొదలవుతుంది. వచ్చి పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను మీకు ఇంట్రెస్ట్ ఉంటే. తర్వాత సప్త ప్రదక్షిణలు అయిన తర్వాత స్వామి దర్శనం చేసుకున్న తర్వాత డైలీ కూడా ఇలా శంఖనాదంతో బాజా భజంత్రీలతో స్వామివారికి గుడి చుట్టూ ధూపం అనేది వేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రతిరోజు క్రమం తప్పకుండా జరుగుతుంది. ఆ ధూపం వేసేటప్పుడు ఆ ధూపం వెనకాలే నేను కూడా 3 ప్రదక్షిణలు చేశాను. ఈ అవకాశం నాకైతే మొదటిసారి కలిగింది. చాలాసార్లు గుడికి వెళ్ళాను కానీ ఈ కార్యక్రమం ఎప్పుడు కొంచెం లేట్గా చేస్తారు. ఆ టైంకి నేను ఎప్పుడూ లేను. మొదటిసారిగా ఉన్నాను కాబట్టి ఈ అవకాశం వినియోగించుకున్నాను. మీరు ఎవరైనా ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటే కమెంట్ చేసేసి, అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానని కోరుకుంటున్నాను. అలాగే క్షీరారామలింగేశ్వర స్వామి టెంపుల్ని మీలో ఎంతమంది దర్శించారు? ఇక్కడ అమ్మకు పూజ చేసేసుకున్నాను. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అదిగోండి, నాకు ఈ వరిపిండి దీపం అయితే ఎంత చక్కగా నచ్చేసిందో, చాలా బాగుంది. శ్వేతవర్ణంలో కలకళలాడిపోతుంది. నాకైతే చాలా నిండుగా అనిపించింది. ఇలా మా వారు రావడం లేట్ అయింది, అందుకు కాబట్టి గుడి దగ్గర నేను అన్ని పూజ చేసేసుకుని అక్కడ ముగించేసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంటి దగ్గర పూజని స్టార్ట్ చేసామన్నమాట. ఇలా మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పిండి ప్రమిదలో అమ్మకు దీపారాధన చేసి గంధం బొట్టు పెట్టి అలంకరించేసి, అలాగే అమ్మవారికి పువ్వులతో అలంకరించుకుని అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇలా పూజను స్టార్ట్ చేసుకుని వారాహి అమ్మ అష్టోత్తరం మూలమంత్రం చదువుకున్న తర్వాత లలితా సహస్రనామం చదువుకుంటానండి. అలాగే ఏదో నాకు వచ్చినంతలో వారాహి అమ్మ పాటను కూడా పాడుకుంటానండి. ఇలా అమ్మ కృప వల్ల ఈ పూజ చేసుకోగలుగుతున్నానంటే చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం అమ్మ దయ వల్ల పూజని ఎంతో చక్కగా వైభవోపేతంగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, అమ్మ కృపలోనే ఎల్లవేళలా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు వారాహి అమ్మకు శతకోటి వందనాలు. నన్ను ఈ పూజకు ప్రేరేపించినటువంటి నా మాత కనకదుర్గమ్మ తల్లికి కూడా అనేక శతకోటి వందనాలు. ఎందుకంటే ఆవిడ చూపించిన మార్గంలోనే నేను వెళ్తాను. ఆవిడ ఏది చెప్తే అదే చేస్తూ ఉంటాను. ఇక్కడైతే అమ్మకు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న దద్దోజనం, ఖచ్చితంగా పెట్టవలసిన పానకం, క్షీరాన్నం, అమ్మకి ఇష్టమైన క్యారెట్, దానిమ్మ, అలాగే చలివిడి వడపప్పు. అమ్మకి ఈరోజు స్పెషల్గా స్వీట్ కార్న్ కూడా ఉడికించి పెట్టానండి. బాగుంటుంది కదా, అమ్మకి నచ్చుతుందని కోరుకుంటున్నాను. అలాగే వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. అలాగే ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని, వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరొక్కసారి కోరుకుంటూ అమ్మ దీవెనలు పొందండి. ఉంటాను మరి.